హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి hands cutting ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నానండి. అది కూడా మనకి కొంచెం పెద్ద సైజు హ్యాండ్స్ అండి ఇవి. ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అలాగే ముందుగా వచ్చేసి మీరు పర్ఫెక్ట్గా రావాలి అంటే పేపర్ పైన కట్ చేయండి. తర్వాతకని క్లాత్ మీద అదే పేపర్ని పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకటికి రెండు మూడు సార్లు పేపర్ పైన కట్ చేయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనము పేపర్ని ఎప్పుడు కూడా ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. చూడండి, ఈ క్లోజ్ అనేది మన సైడ్ రావాలి. ఇక్కడ రెండు ఓపెన్స్ ఒక క్లోజ్ అనేది ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడైనా సరే, క్లాత్ పైన అయినా సరే పేపర్ పైన అయినా సరే. ఇలా వేసుకున్నాక సరే తర్వాత కింద సైడు కొన్ని కొన్ని క్లాతులకి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కదా, ఆ హెచ్చు తగ్గుల కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ ఇలా చేసేసి ఇది కటింగ్ చేసేసేయాలి. ఫస్ట్ మనం పొడవు తీసుకుందాం. ఓకే, మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ మనం కొలతలు తీసుకున్నాక తర్వాత ఇందులో మనం కట్ వర్క్ అనేది చేద్దాము. ఇక్కడ మళ్ళా ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం తీసుకుందాం. ఒక హాఫ్ ఇంచు ఇట్లా కుట్టు కోసం తీసుకుందాం. ఓకేనా? హాఫ్ ఇంచ్ కంటే తక్కువగానే ఉంది, పాదం మందం ఉందండి. ఈ పాదం మందం నుంచి ఇట్లా తీసుకున్నాక తర్వాత మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్. ఓకేనండి, ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా ఇక్కడ పెట్టుకున్నా సరిపోతుంది మార్కింగ్. నేను ఇక్కడ వరకు కూడా వేసేస్తున్నాను ఇట్లనే. ఓకే, ఇట్లా హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పావు ఇంచు పైకి మార్కింగ్. ఓకే, ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా సేమ్ అలానే వేసుకోండి. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా? ఇలా వేసుకున్నాక తర్వాత ఈ ఆది బ్లౌజ్ని తీసేసేయండి. ఇక్కడ ఇట్లా వేసుకున్నాక తర్వాత చంక డౌన్ కదా ఇది మనకు, ఈ చంక డౌన్ నుంచి మనం ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి షోల్డర్స్ దగ్గర. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వరకు. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, దీని నుంచి ఇక్కడ వరకు సిక్స్ వచ్చింది కదా. టూ పాయింట్స్ దగ్గర ఒక మార్కింగ్, ఫోర్ పాయింట్స్ దగ్గర ఒక మార్కింగ్, ఇలా రెండు మార్కింగులు చేసుకోండి. రెండు మార్కింగులు చేసుకున్నాక తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకొని అప్లో ఒక మార్కింగ్, డౌన్లో ఒక మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా. ఓకే, ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఒకవేళ నార్మల్ బ్లౌజ్, ఇప్పుడు దీనికి ఏం మనకు కట్ వర్క్ అయితే ఇది ఏం లేదు కదా, ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసుకుంటే ఈ బ్లౌజ్ లెక్క వచ్చేస్తుంది. లేదు మాకు కట్ వర్క్ కావాలి అనుకునే వాళ్ళు ఏంటి అంటే, మీకు చిన్న సైజ్ కట్ వర్క్ కావాలి అనుకుంటే ఇలా చిన్న సైజ్గా ఉండేది ఏదైనా రౌండ్ షేప్ మూత లాంటివి తీసుకోండి. కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకుంటే ఇలా పెద్ద సైజు మూతలు కూడా తీసుకోవచ్చు అన్నట్టు. అది మన ఆప్షనలేనండి.